హాయ్ అండి, స్ట్రీట్ ఫుడ్గా దొరికే మోమోస్ అంటే చాలామంది లైక్ చేస్తూ ఉంటారు కదా. అందులో చాలా రకాలే ఉంటాయి. నాన్ వెజ్లో ఉంటాయి, ఇంకా వెజ్లో ఉంటాయి, అలాగే పన్నీర్ కూడా చేసుకోవచ్చు. స్టీముడ్ మోమోస్ అని, ఫ్రైడ్ మోమోస్ అని కూడా ఉంటాయి కదా. ఇప్పుడైతే నేను స్టీముడ్ మోమోస్ని పన్నీర్తో స్టఫ్ చేసి సింపుల్గా సూపర్ టేస్టీగా ఇంట్లోనే ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ మోమోస్ కోసం ముందైతే పిండి కలుపుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదా, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి అనేది మరీ గట్టిగా అయిపోకుండా, అలా అని మరీ లూజ్ అయిపోకుండా మైదా పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ మోమోస్లో ఏదైనా బ్యాడ్ థింగ్ ఉందంటే అది మైదా ఒక్కటే, కానీ బయట టేస్ట్ రావాలంటే కంపల్సరీ మైదాని యూస్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టేసుకుని కాసేపు నానబెట్టేసుకుని ఈలోపు స్టఫ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక రెండు వందల గ్రాముల వరకు మిల్క్ పన్నీర్ అయితే తీసుకుంటున్నాను. దాన్ని ఈ విధంగా అయితే తురిమేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, ఒక పచ్చిమిర్చిని మన స్పైసీనెస్కి తగ్గట్టుగా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా వెల్లుల్లి ముక్కలు, అలాగే కొంచెంగా అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ఇలా డైరెక్ట్గా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకుని one and half tablespoon వరకు రెడ్ చిల్లీ సాస్ని, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. టేస్ట్లో పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు ముందుగా కలుపుకున్న పిండిని ఒకసారి తీసుకుని మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకుని ఆ తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా అయితే సెపరేట్ చేసుకుని వీటిని చిన్న చిన్న చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి. మనకి ఏంటంటే మైదా కంపల్సరీ అని వేసుకోవాల్సిందే, కానీ మీకు నచ్చితే గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది టేస్ట్ అనేది. నేనైతే దేనికది సెపరేట్గా వచ్చేలాగా చపాతీలను అయితే చేస్తున్నాను. మీకు ఇలా కష్టంగా అనిపిస్తే ఒకేసారి పెద్ద చపాతీని తీసుకుని ఏదైనా కట్ట తీసుకుని కరెక్ట్ షేప్ వచ్చేలాగా చపాతీలను అయితే కట్ చేసుకోండి. ఇలా అన్ని చపాతీలని చేసుకుని పెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క చపాతీని తీసుకుని అందులోకి ఒక స్పూన్ ఫుల్ వరకు స్టఫ్ని అయితే తీసుకుని పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూపించిన విధంగా మోమోస్ని అయితే షేప్ చేసుకోవాలి. మరీ కష్టంగా ఏమనిపించదు, ఒకటి రెండు సార్లు చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. మోమోస్ని చాలా రకాల షేపుల్లో చేస్తారు, కానీ ఈ ప్రాసెస్ అయితే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. ఇలా అన్ని మోమోస్ని చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి కొద్దిగా వాటర్ని వేసుకుని అందులో ఒక స్టాండ్ పెట్టి దానిపైన ఇడ్లీ రేకు పెట్టుకుని అందులోకి ఒక్కొక్కటిగా మోమోస్ని పెట్టుకుని స్టీమ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే మోమోస్కి సెపరేట్గా స్టీమ్ చేసుకోవడానికి లేదు కాబట్టి ఇలా చేస్తున్నాను. మీ దగ్గర స్టీమర్ ఉంటే కనుక దానిని యూజ్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి. ఆవిరి అనేది బయటకు వెళ్ళిపోకుండా పైన పెట్టుకునే మూత అనేది పర్ఫెక్ట్గా పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో మినిమం పది నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటే మనకి మోమోస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. వీటిని ఫ్రై కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మన మోమోస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. వేడి వేడిగా మోమోస్ చట్నీ ఇంకా మైనీస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి.